ప్రభునందు దేవుని బిడ్డలందరికీ, మా వ్యూవర్స్ అందరికీ క్రీస్తు నామములో శుభాలు, దైవాశీస్సులు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లేసు Dr.Br. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న రావులపాలెం అనే నగరంలో బైబిల్ సెమినార్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ వర్షాకాలంలో అనేక జిల్లాలను దర్శిస్తూ, అనేక మంది బైబిల్ ట్రైనింగ్లో తర్ఫీ చేస్తూ, అనేక జిల్లాల మీదుగా లోతైన సబ్జెక్టులని టీచ్ చేస్తూ ఇప్పుడు Dr.Br. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇది చేరింది. ఇక్కడ అద్భుతంగా సెమినార్లు జరిగాయి. ఈ సెమినార్లలో మీ వర్షాకాలంలో ఈ కాన్సెప్టు మీకు తెలుసు ఆల్రెడీ, లోతైన సబ్జెక్టులను టీచ్ చేస్తాం. నేను తయారు చేసినటువంటి సబ్జెక్టులన్నీ కూడా 10 సబ్జెక్టులు. ఈ 10 సబ్జెక్ట్స్ 2 సెమినార్లుగా చేస్తాం. అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ఫస్ట్ సెమినార్స్ని పెట్టుకుంటూ వచ్చాం. చక్కగా ఈ ఫస్ట్ సెమినార్లో మేము టీచ్ చేసే సబ్జెక్టు నాకు తెలిసి ఏ గ్రంథాల్లో లేకపోతే ఎవరి దగ్గర కూడా లేదని నేను చెప్పగలను. అంటే ఇది గర్వంతో చెప్పటం కాదు, మిమ్మల్ని ప్రోత్సహించడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చెప్పబడినటువంటి 4 రోజులు ఫస్ట్ సెమిస్టర్లో 4 సబ్జెక్టులు ఎన్నో సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేసి సంచలనాత్మకంగా తయారు చేసిన సబ్జెక్టులు. ఒకటి, బైబిల్ దేవుడే నిజమైన దేవుడని సైంటిఫికల్గా, హిస్టారికల్గా, జాగ్రఫికల్గా బహిరంగంగా నిరూపణ చేయటం భారతదేశంలో ఇది అవసరం. 2, క్రీస్తు రెండవ రాకడ, ప్రకటన, దానియేలు, మత్తయి 24, ప్రపంచ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, ఎంత త్వరలో క్రీస్తు ప్రభువు రాబోతున్నాడు, ఆ యొక్క ప్రపంచంలో జరుగుతున్న ప్రవచనాల పరంపర అద్భుతంగా లోతుగా ఇక్కడ టీచ్ చేయటం జరుగుతుంది. నాలుగో సబ్జెక్టు, మీరు ఎన్నడూ వినటువంటి లోతైన ప్రశ్నలు, లోతైన సమాధానాలు, ఆధ్యాత్మికమైన ప్రశ్నలు, దైవికమైన సమాధానాలు మీకు కల్వరి టీవీ కానీ, ఆరాధన, శుభవార్త, రక్షణ ఇంకెక్కడ దొరకవు అన్నమాట. ఈ లోతైనటువంటి జవాబులు, ప్రశ్నలు తొందరలో ఇవి మన ఛానల్లో ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. నాలుగవది థియాలజీ, వేదాంత శాస్త్రం. సో ఇలాగున ఫస్ట్ సెమిస్టర్లో ఈ అద్భుతమైన సబ్జెక్టులను టీచ్ చేస్తాం. మరలా రెండో సెమిస్టరీ తర్వాత రోజుల్లో పెట్టి మళ్ళొక 4 సబ్జెక్టులు టీచ్ చేసి వాళ్ళను ఉత్త చేతులతో పంపకుండా మా charitable trust, Christ Ambassador charitable trust Guntur నుంచి, క్రీస్తు రాయబారుల నుంచి వీళ్ళకి సర్టిఫికెట్లు కూడా ఈ మధ్య ఇవ్వటం జరుగుతుంది. రావులపాలెంలో దైవజనులు ఫిలిప్ మినిస్ట్రీస్ ప్రెసిడెంటు బెనహర్ అయ్య గారు వీటిని చక్కగా అరేంజ్ చేశారు అద్భుతంగా. ఆ ప్రాంతాల్లో అనేకులు పాస్టర్లు, ఇవాంజలిస్టులు, ఎంప్లాయీస్, దేవుని సేవ వాళ్ళ దైవజనుడితో పాటు కలిసి సేవ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అనేకులు వచ్చి ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. బెన్హర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. తదుపరి కొంతమందిని అక్కడ మేము పిలవటం జరిగింది. ఆ దగ్గరలో రాజోల దగ్గరలో మా ఆత్మీయ తండ్రి గారు అక్కడ ఉన్నారు. వారు లాజర్ గారు తాటిపాకలో ఉంటారు, వారిని పిలిచాం. మా తమ్ముడు రాజమండ్రిలో సెమినార్ ఏర్పాటు చేసిన రాజమండ్రి కేశవరం తమ్ముడు మధుసూదనరావు తమ్ముడిని పిలిచాం. ఆ దగ్గరలో ఇంకా కొంతమందిని అక్కడ పిలిచి ఈ సెమినార్స్ని ఏర్పాటు చేయటంలో వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. రావులపాలెం అంటే గోదావరి నది ఒడ్డునే ఈ యొక్క టౌన్ ఉంటుంది. వెరీ గుడ్ ప్లేస్, కానీ మంచి బ్యూటిఫుల్గా ఈ ప్రాంతంలో జరిగాయి. సో ఈ వర్షాకాలంలో అయిపోవస్తున్నాయి, ఇంకా కొద్ది రోజుల్లో ఈ సెమినార్లు కంప్లీట్ చేస్తాం. అందుకే నేను ఇంపార్టెంట్ మెసేజ్లు కూడా మన ఛానల్లో ఇవ్వలేకపోయాను. Because నేను ఒక వర్క్ను స్టార్ట్ చేశాను. ఇది ఒక పెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ప్రతి సంవత్సరం వర్షాకాలంలో చేస్తాం, మీకు తెలుసు కదా. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేసే తర్వాతే నేను సబ్జెక్టులు మన యూట్యూబ్ ఛానల్లో స్టార్ట్ చేస్తాం. అయినా కూడా వస్తున్నాయి, మీరు చక్కగా వినొచ్చు. ఈ ప్రాజెక్టుని కంకణం కట్టుకొని ప్రతి వర్షాకాలంలో పెడతాం కదా, దాని మీద పడ్డాం. తొందరలో ఇది పూర్తవుతుంది. మీ ప్రాంతంలో ఈ బైబిల్ లోతైన సబ్జెక్టులు సెమినార్లు పెట్టాలంటే ఇక ఈ సంవత్సరం ఖాళీ లేదు. ఇక వచ్చే సంవత్సరం వర్షాకాలంలో ఒకవేళ మీరు ఇంట్రెస్ట్గా ఉంటే నాతో మాట్లాడండి. వచ్చే సంవత్సరానికి ఇప్పుడే డేట్లు ఇస్తాం. కాబట్టి నా కొరకు, నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.